Hello friends, welcome back to our channel. భిన్నత్వంలో ఏకత్వం కలిగిన ప్రత్యేక సంస్కృతి భారతదేశంలో ఉంది. ఎన్నో ఆచారాలు, మరెన్నో సంస్కృతి సంప్రదాయాల, కుల మతాలు ఎన్ని ఉన్నా అందరం ఒక్కటే అని చాటి చెప్పే తత్వం ఇదే. భారతమాత బిడ్డలుగా అందరినీ ఏకం చేస్తోంది. ముస్లింలు హిందూ దేవుళ్లను ఆరాధించడం కొత్తేం కాదు. శ్రీ వెంకటేశ్వరుణ్ణి మామగా ఇలవేల్పుగా కొలుస్తారు. ఓ ముస్లిం ఇంట్లో అమ్మవారే అర్చావతార మూర్తిగా వెలిశారు. ఆ ఇంటినే దేవాలయంగా మార్చేశారు ఆ ముస్లిం భక్తులు. ఆధ్యాత్మిక రాజధానిగా పేరుగాంచింది తిరుపతిలో కులమతాలకు అతీతంగా పండుగలను హిందూ ముస్లిం అనే తేడా లేకుండా కలిసి జరుపుకుంటారు. అయితే తిరుపతి నగరంలోని లింగేశ్వర్ నగర్లో నూర్ అహ్మద్ నస్రీన్ ముస్లిం దంపతులు నివాసం ఉంటున్నారు. సరిగ్గా రెండు వేల పదకొండులో లింగేశ్వర్ నగర్లో ఇల్లు నిర్మాణం కొరకు ఓ స్థలాన్ని కొనుగోలు చేశారు. ఇక నూతన గృహాన్ని నిర్మించి స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత ఇంటికి పూర్తి స్థాయిలో వైట్ పెయింట్ వేశారు. కానీ ఓ గోడపై అమ్మవారి ప్రతిరూపం కనిపించింది. దీన్ని గమనించిన ముస్లిం దంపతులు ఆ రూపాన్ని పట్టించుకోకుండా గృహప్రవేశం చేసేశారు. గృహప్రవేశం చేశారేమో కానీ ఆ ఇంట్లో ఉండలేకపోయారు. రాత్రి నిద్రించాలన్నా నిద్ర పట్టకపోవడం, ఎవరో వచ్చి వెళుతున్నట్లు నిరంతరాయంగా అనిపిస్తూనే ఉండేది. దీంతో ఓ పురోహితుణ్ణి ఆ ముస్లిం దంపతులు సంప్రదించారు. పురోహితుడిచ్చిన సలహాల మేరకు ఆ ముస్లిం దంపతులు ఇంట్లో దీపం పెట్టేవారు. ఆ తర్వాత ఒకరోజు అమ్మవారి కలలో కనిపించి తాను నాగకాళికాదేవిగా చెప్పి నిత్యం పూజలు నిర్వహించాలని ఆదేశించడంతో ఆనాటి నుండి నేటి వరకు అమ్మవారి రూపమున్న ప్రదేశంలో ఆమె రూపానికి గంధం పసుపు పూసి నిత్యం పూజలు నిర్వహిస్తూ ఉన్నారు. అయితే హిందూ దేవతల ఆరాధన తప్పని ముస్లిం పెద్దలు చెప్పినా ఆ ముస్లిం దంపతులు వారి మాటలను లెక్క చేయకుండా నిత్యం ఆరాధన చేస్తూ ఉన్నారు. అమ్మవారిని పూజిస్తున్న నాటి నుంచి నేటి వరకు ఎటువంటి ఆర్థిక సమస్యలు లేవని, తమ కుటుంబం ఎంతో సంతోషంగా ఉందని, చాలామంది భక్తులు తరచూ అమ్మవారి దర్శనానికి వస్తుంటారని మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నట్లు ముస్లిం దంపతులు చెప్తున్నారు. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.